అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి ఏప్రిల్ 27వ తేదీన అనగా ఆదివారం నాడు వీరికి రాబోతున్నటువంటి శుభవార్తలు, అలాగే వీరి రేపటి రోజున వీరికి ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి పూర్తి వివరణ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి ఎవరైతే కొత్తగా ఇప్పుడే కుంభరాశి వారు మన వీడియోని అలాగే మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా కుంభరాశి వారికి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. రేపటి రోజున వీరు ఎటువంటి శుభవార్తను వినబోతున్నారు, అలాగే రేపటి రోజున వీరికి ఎదురేటువంటి కొన్ని ఆసక్తికరమైనటువంటి పరిణామాలు ఏంటి, అలాగే వీరు ఏదైనా కానీ కొంచెం మనసుకు బాగలేకపోయినా లేదంటే ఏదైనా ఒక మంచి కీడు తలసేలాగా ఉన్నా కానీ అటువంటి ప్రతికూలమైన సమయంలో అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన చేసుకుంటే బాగుంటున్నటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల మంచి మెమరీ పవర్ కలిగి ఉంటారు. ఎదుటివారిని ఖచ్చితంగా అంచనా వేసేటువంటి నేర్పు కలిగి ఉంటారు. నిజాలు తెలుసుకోవడంలో ఈ రాశి వారు సిద్ధహస్తులని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు చాలా చక్కగా కాన్సన్ట్రేషన్ కలిగి ఉంటారు. అలాగే దయ, మానవ స్వభావాన్ని ఎంతో విశేషంగా కలిగి ఉంటారు. అలాగే వీరికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఓర్పు, స్థిరమైనటువంటి అభిప్రాయాలు ఎప్పుడు కూడా వీరిని ఆనందపరిచే విధంగా ఉంటుంది. అలాగే వీరు కొత్త కొత్త విషయాలను కనుగొన్నటువంటి ఆసక్తి వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. చాలామంది వీరికి ఎక్కువగా స్నేహితులు ఉండడం జరుగుతుంది. అలా ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా ఏకాంతాన్ని మాత్రమే ఈ రాశి వారు కోరుకుంటూ ఉంటారు. అయితే సాధారణంగా ఎక్కువగా వైద్య వృత్తిలో ఈ రాశి వారు చాలామంది ఎక్కువగా ఉంటారండి. స్వేచ్ఛను కోరుకుంటారు, సీరియస్గా ఉన్నటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ చూసేందుకు మాత్రం గంభీరంగా ఉన్నప్పటికీ కూడా వీరు మాత్రం శాంతంగా, సౌమ్యంగా ఉంటారు. అలాగే మంచి ఆలోచన శక్తి కూడా కలిగి ఉంటారు. ఇక వీరికి ముఖ్యంగా అంటే చాలా రోజుల నుండి కొన్ని ఇబ్బందులు, సమస్యలు ఎదురవుతున్నాయి. అయితే ఏలినాటి శని ప్రభావం వలన వీరికి చాలా రోజుల నుండి అనుకున్నటువంటి పని సక్రమంగా సజావుగా సాగక చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు చాలా సంవత్సరాల నుంచి వీరు ఎక్కువగా శ్రమకు గురి అవుతూ, అలాగే శ్రమ అంటే ఎంత శ్రమ చేసినప్పటికీ కూడా శ్రమకు తగినటువంటి ప్రతిఫలం దొరకక చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. అలా అయితే శని భగవానుడి యొక్క అనుగ్రహం మీపై మంచిగా వరాల వర్షం కురిపించే విధానంగా ఉండడం వలన మీ దశ తిరిగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే శని భగవానుడు వెళ్తూ వెళ్తూ మేలు చేస్తాడు అంటారు కదా. కాబట్టి శని భగవానుడి యొక్క అనుగ్రహం ఈ రాశి వారికి నిండుగా పుష్కలంగా ఉందని చెప్పుకోవాలి. మరింతకీ ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఎటువంటి అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే రేపటి రోజున ఆశ్చర్యపరిచేటువంటి కొన్ని సంఘటనలు వీరి జీవితంలో ఏం జరగబోతున్నాయి అనే విషయం గురించి ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం.
ముందుగా ఈ రాశి వారు రేపటి రోజున ఉదయం నుండి మధ్యాహ్నం వరకు వీరి వీరి పనుల్లో చాలా బిజీగా అయితే గడపబోతున్నారండి. అంటే వీరి పనుల్లో వీరికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కొన్ని విషయాల యందు కొన్ని పనులను పెండింగ్లో పెట్టేటువంటి అవకాశాలు, రేపటి రోజున చేసేటువంటి పనులు తర్వాత చేసుకోవచ్చులే అని పెండింగ్లో పెట్టేటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నాయి. దానివల్ల ముందు ముందు రోజులలో మీకు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి ఎప్పటి పని అప్పుడు చేసుకోవడం వలన మీకు కూడా మైండ్ అనేది రిలీఫ్ అవుతుందండి. అలాగే మీ యొక్క పై అధికారుల యొక్క అంటే ఏదైనా కానీ వారి నుండి ఎదురయ్యేటువంటి కొన్ని ఒత్తిడి కూడా మీరు తగ్గించుకునే అవుతారు. అలాగే మీ చుట్టూన్న వారితో రేపటి రోజున మీరు పనిచేసేటువంటి కార్యాలయాల్లో మీ చుట్టూ ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా పడవలసినటువంటి అవకాశం, అవసరాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు దెబ్బతీసే విధంగా కొంతమంది వ్యక్తులు అయితే ప్రయత్నాలు మొదలుపెట్టారు. కాబట్టి ఎవరు కూడా మీకు తప్పకుండా తెలుసుకుంటారండి. అది కూడా అతి కొద్ది రోజుల్లో తెలుసుకుంటారు. రేపటి రోజున మాత్రం వారు మిమ్మల్ని కొంచెం నలుగురు ముందు దెబ్బతీసే విధానంగా మిమ్మల్ని అంటే కొంచెం తక్కువగా అంచనా వేసి మీ గురించి వారైతే పక్క వారికి ఏదో ఒక విధానంగా చెడు ప్రచారం చేసడం అయితే మొదలు పెట్టబోతున్నారు. అయితే మీరు అనుకుంటారు కొంచెం పెళ్ళి అనేది ఎవరైనా చూడడం లేదని పాలు తాగి వెళ్ళిపోతుంది కదా, అలాగే వారు మీరైతే చూడట్లేదు, పట్టించుకోవటం లేదు అన్నట్టు భ్రమలో ఉంటారు. కానీ మీరు మాత్రం వారిని ఒక కన్నేసి కనిపెడుతున్నారని మాత్రం ఆ విషయం వారు తెలుసుకోలేరు. ఇలా కొత్త కొత్త అన్వేషణలు చేయడంలో మీరు సిద్ధహస్తులని వారికి అసలు అర్థం కావటం లేదు. కాబట్టి ఈ రాశి వారు బాగా ఉంటే అందరితో కూడా సమానమైనటువంటి ప్రేమను పంచుతారు. అదేవిధంగా వీరితో ఏదైనా వైరం కనుక పెట్టుకున్నా లేదంటే వీరిని ఏదైనా దెబ్బతీసే విధంగా ప్రయత్నాలు మొదలుపెట్టినా మాత్రం ఒక చిన్న అవకాశం కూడా వీరైతే అసలు ససేమిరా ఇవ్వరండి. ఎంత జాగ్రత్తగా ఉంటారు అంటే ఎదుటి వ్యక్తుల యొక్క అంచనాలను కానీ వారు చూసేటువంటి చూపును బట్టే వీరికి అసలు వాళ్ళు మంచివాడా చెడ్డవాడా, అసలు వీరి నుంచి ఏం కోరుకుంటున్నటువంటి పూర్తి వివరణ, పూర్తి జాతకం అంతా కొంతమంది ఎలా చెప్తారో ఆ విధంగా ఈ రాశి వారికి ఎదుటి వ్యక్తి యొక్క అంచనాలు ఇట్టే కనిపెడతారనమాట. అది సంబంధించిన పూర్తి వివరణ కూడా తెలుసుకుంటారు. కాబట్టి మీరు మాత్రం వారికి ఏదైనా మిమ్మల్ని కొంచెం మంచిగా లొంగ తీసుకునే విధంగా మాట్లాడేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టినా కూడా మీరైతే జాగ్రత్త పడండి. అలాగే కొంతమంది వ్యక్తులు, అలాగే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఈ యొక్క ఎస్ అనేటువంటి అక్షరంతో మొదలైనటువంటి వారు మిమ్మల్ని కొంచెం దెబ్బతీసే విధానంగా అయితే ప్రయత్నాలు మొదలు పెడుతున్నారని చెప్పుకోవచ్చు. వారు స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కానీ ఎస్ అటువంటి అక్షరంతో ఉండేవారు రేపటి రోజున మిమ్మల్ని దెబ్బతీసే విధంగా అన్ని రకాల ప్రయత్నాలు మొదలు పెట్టబోతున్నారు. ఈ విషయం పట్ల జాగ్రత్తగా ఉండండి. అలాగే కుటుంబ విషయానికి వస్తే రేపటి రోజున కుటుంబంలో చిన్నపాటి సమస్యలు అయితే ఎదురవుతాయండి. ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కొంచెం అనారోగ్య సమస్యలు లేదా చిన్నపిల్లల అనారోగ్య పాలవ్వడం ఇలాంటివి కొంచెం మిమ్మల్ని రేపటి రోజున ఒత్తిడికి గురయ్యే విధానంగా చేస్తాయి. కంగారు పడవలసిన అవసరం ఏం లేదు. అవి చిన్నపాటి అనారోగ్య సమస్యలే కాబట్టి దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందండి. ఇక అలాగే విశేషమైనటువంటి గౌరవ మర్యాదల సంఘంలో మీకు దక్కబోతున్నాయి. ముఖ్యంగా మీరు ముందుగా అంతకుముందు కష్టపడి ఏ విధంగా అయితే ధనాన్ని సంపాదించాలి, నలుగురిలో మేము ఉన్నతంగా కనిపించాలని చెప్పి కళ్ళగన్నవారు రేపటి రోజున మీకైతే సమాజంలో అత్యద్భుతమైనటువంటి గౌరవం లభిస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే అసాధారణమైనటువంటి అనూహ్యమైనటువంటి మార్గాల ద్వారా మీరు డబ్బు సంపాదించాలని చూస్తుంటారు. అయితే ఈ రాశి వారికి రేపటి రోజున ఎన్నో బహుమానాలు వస్తున్నాయండి. ఆ బహుమానాలు కూడా మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసలు వర్షం కావచ్చు, లేదంటే వారి నుండి మీకు ఏదైనా గిఫ్ట్ లాంటివి మీకు అందుకోవడం కానీ ఇటువంటివి అయితే రేపటి రోజున మిమ్మల్ని కొంచెం ఉల్లాసభరితంగా చేయబోతున్నాయి. మీ పనితీరు నచ్చి మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని ప్రశంసల వర్షం కురిపించడం కానీ, మీకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వడం కానీ ఇలాంటివి అయితే జరుగుతాయన్నమాట. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా రేపటి రోజున బయటకు వెళ్తారండి. కాసేపు వారితో అయితే టైం స్పెండ్ చేస్తారు. అలాగే మీకున్నటువంటి స్ట్రెస్ అంతా కూడా అప్పుడు కుటుంబ సభ్యులతో గడపడం వల్ల రిలీఫ్ అయిపోతారు. ఇంకా అలాగే చూసుకున్నట్లయితే మీకు ఎవరైతే ఈ యొక్క భార్యాభర్తల మధ్య చాలా రోజుల నుండి కొంచెం గొడవలయ్యి బాధపడుతూ దూరం అయ్యామని చెప్పి బాధపడుతున్నటువంటి బంధం కూడా తిరిగి కలుసుకోబోతున్నారని చెప్పుకోవాలి. సంతాన విషయానికి కొత్త సంతాన విషయం కూడా మీరు చెప్పిన మాట విని మీరు ఏదైతే వారి నుండి కోరుకున్నారో అదే వారి నుండి అయితే రేపటి రోజున చూడబోతున్నారండి. ఇక అలాగే సంఘంలో ఎనలేనటువంటి గౌరవంతో మీకు ఎనలేనటువంటి కీర్తిని కూడా రేపటి రోజున పొందబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే విద్య, వైద్య రంగాల వారికి కూడా రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున చాలా చక్కగాను మీ ప్రశాంతంగా రేపటి రోజు గడవబోతుందని చెప్పుకోవాలి. కాకపోతే ఈ వ్యక్తుల పట్ల స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, ఈ వ్యక్తుల పట్ల మాత్రం కొంచెం అప్రమత్తంగా రేపటి రోజున ఉండాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అలాగే తెలిసిన వారు కావచ్చు, తెలియని వారు కావచ్చు, ఎవరైనా కానీ మీతో ఏదైనా వైరానికి సిద్ధపడితే మాత్రం మీరు అసలు చూస్తూ ఊరుకోకండి. వారికి తగినటువంటి గుణపాఠం వెంటనే ఇచ్చేసేయండి. ఎందుకంటే మీకు ఎంత కోపం వస్తుందో ఆ కోపానికి తగినటువంటి విధానంగా మీరు వెంటనే రియలైజ్ అయిపోతుంటారు కాబట్టి, అలాగే రియలైజ్ అవ్వడం వల్ల వారేంటంటే ఏముందులే వీరు ఏంటంటే మళ్ళీ వీరి కోపం ఎంతసేపు వీరిని ఈజీగా మోసం చేయొచ్చు, ఈజీగా లొంగ తీసుకోవచ్చు అనే విధానంగా ఎదుటి వ్యక్తులు అనుకుంటారు. కాబట్టి మీకు ఎంత కోపం ఉన్నా కానీ కోపాన్ని వారిపై అలాగే చూపించండి. కానీ వారితో ఎలాంటి విధానంగా కక్ష సాధింపు చర్యల్లాగా కాకుండా వెంటనే వారు తప్పు వారు తెలుసుకునే విధానంగా వారికి చెప్పండి ముందే. ఈ విషయంలో నేర్పులు కాబట్టి మీరు ఒకరు చెప్పాల్సినటువంటి అవసరం కానీ ఒకరు సలహా ఇవ్వాల్సినటువంటి అవసరం గిట్ల లేదేమో. కాబట్టి ఈ రాశి వారికి అన్ని విధాలుగా ఎక్కడెక్కడ ఎలా ప్రవర్తించాలో పూర్తి తెలిసి ఉంటుంది. నరఘోష దాదాపు ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నరఘోషకు బాధపడేవారు ఆంజనేయ స్వామి వారి యొక్క ఫోటోని ఎప్పుడు కూడా జేబులో పెట్టుకోండి, లేదంటే మెడలో ఆంజనేయ స్వామి వారి యొక్క లాకెట్ను వేసుకోండి. ఈ విధంగా చేసినట్లయితే మీకు ఉన్నటువంటి నరఘోష అంతా కూడా తొలగిపోతుంది. ఇంకా నరసింహస్వామి వారి యొక్క క్షేత్రానికి కూడా వెళ్ళి చక్కగా అక్కడ కొంచెం కుంకుమ తెచ్చుకొని చక్కగా సింధూరంలో కలుపుట్టును కూడా ప్రతిరోజు పెట్టుకుంటూ ఉండడం వల్ల ఈ యొక్క ప్రతికూలమైన సమయాలు ఉంటాయి కదా, అవి కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఇక ఈ విధంగా అయితే రేపటి రోజున మీరు ఉల్లాసంగాను ఆనందంగాను రేపటి రోజున మీరు గడవబోతుందని చెప్పుకోవాలండి. మరి ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున జరగబోతున్నటువంటి పూర్తి వివరణ అనేది, అలాగే మీ జాతక ఫలితంలో ఏ విధంగా అయితే ఎటువంటి సంఘటనలు అయితే మీరు ఎదుర్కోబోతున్నారు అనేటువంటి అంశాలను గురించి కూడా కాబట్టి తెలుసుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క వివరణ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి.
దేవుడు వీళ్ళని తట్టుకోగలుగుతారా లేదా అని చెప్పేసి ఒక టెస్ట్ అంటే ఒక పరీక్ష లాంటిది పెడుతూ ఉంటాడు. పెట్టినప్పుడు అలాంటి పరీక్షల్లో మనం ధైర్యంగా ముందుకు నెట్టి వెళ్ళగలిగితే తర్వాత మనం ఆకున్న కష్టాల వెనుక సుఖాల యొక్క తెర అనేది తలుపు తెరిచి ఉంటుంది. కనుక ఈ కుంభరాశి వారు ఈ కష్టాలను దాటుకొని వెళ్తే కనుక తర్వాత సుఖం అనేది తలుపు తెరుచుకుమని మనం లోపలికి వెళ్ళినప్పుడు ఏంటంటే మనం చాలా సంతోషంగా ఉంటాము. అలాగే రాశి వారు కూడా ఈ కష్టాలన్నీ కూడా చాలా వరకు కూడా తట్టుకున్నారు కాబట్టి ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది వీరి మీద పడింది. ఆ యొక్క దేవత ఈ యొక్క ఆశీర్వాదం వలనే ఈ కుంభరాశి వారి మీద పడింది. ఇక వీరు ఇన్ని రోజుల నుంచి దైవానుగ్రహం ఉంటుంది ఈ రాశి వారికి.